హలో అందరికీ, లాస్ట్ వీడియోలో కటింగ్ వీడియో అనేది పోస్ట్ చేశాను కదా, ప్రిల్స్తో Long frock ఏ విధంగా కటింగ్ చేయాలి అనేసి. ఇది స్టిచ్చింగ్ వీడియో, కంటిన్యూ వీడియో అనమాట. ఒరిజినల్ అండ్ మనము మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది పైన పెట్టుకుని ఒరిజినల్ అనేది కింద ఉండేలా చూసుకుని కరెక్ట్గా మనం పెట్టుకుంటున్నామా లేదా అనేసి మనము ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మనం స్టిచ్ చేయడం స్టార్ట్ చేయాలి. ఇట్లాగా మన మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండు కూడా జాయింటింగ్ చేసేసుకోవాలి. మీకు ఆల్రెడీ బ్లౌజెస్ అనేవి టచ్లో ఉంటారు కదా, లైనింగ్ బ్లౌజెస్ ఎట్లా అయితే స్టిచ్ చేస్తామో అలాగే మనము ఈ ఫ్యాబ్రిక్ని కూడా లైనింగ్ అండ్ ఫ్యాబ్రిక్ని మనము రెండు కూడా జాయింటింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా జాయింటింగ్ చేసుకున్న తర్వాత మనము నెక్ అనేది నేను డిజైన్ ఏ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకున్నానో అదే విధంగా బకరం పైన మెజర్మెంట్ తీసుకుని సేమ్ ప్రాసెస్లో నేను క్లాత్ అనేది చుట్టూ కూడా స్టిచ్ చేసి నేను బకరం పీస్, నెక్ పీస్ అనేది రెడీ చేసుకున్నాను అనమాట. ఒకవేళ మీరు బకరం యూస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా బకరంని యూస్ చేస్తేనే బాగుంటుంది, ఫిట్టింగ్ అనేది బాగుంటుంది, షేప్ అనేది చాలా బాగా నిలబడుతుంది. సో సేమ్ అలాగా మీరు బకరంని రెడీ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా రెడీ చేసుకోండి. సేమ్ మనం నెక్ విడ్త్ అనేది కటింగ్ వీడియోలో చెప్పాను కదా, కటింగ్ వీడియో నెక్ అనేది ఎంత తీసుకున్నాను, అది ఏ విధంగా నెక్ అయితే మెజర్మెంట్ తీసుకున్నా అదే విధంగా నెక్ అనేది మెజర్మెంట్ తీసుకుని సేమ్గా కింద అనేది క్లాత్ అనేది మనము జాయింట్ అటాచ్ చేసి అప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పై వైపున ఈ బక్రం అనేది రాంగ్ సైడ్ పెట్టి కరెక్ట్గా నెక్ పీస్ ఎట్లా ఉందో సేమ్ షేప్లో స్టిచ్చింగ్ అనేది చేయాలి. సేమ్ స్టిచ్చింగ్ అనేది నెక్ పీస్ ఎట్లా అయితే చేస్తున్నానో అదే విధంగా చేసిన తర్వాత ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత మనము చుట్టూ కూడా కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత మనము కట్స్ అనేవి పెట్టుకోవాలి. చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఫినిషింగ్ అనేది ఖచ్చితంగా రావాలి అంటే మనము చిన్న చిన్న కట్స్ అనేవి ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. సో ఈ విధంగా మనము కట్ చేసుకున్న తర్వాత, కట్స్ ఇచ్చుకున్న తర్వాత ఈ బక్రం నెక్ పీస్ ఏదైతే ఉందో సేమ్ ఆ బక్రం పీస్ని వెనక్కి ఫోల్డింగ్ చేసేయాలి. వెనక్కి ఫోల్డింగ్ చేసి మనం లైనింగ్ వైపు మనము తిప్పేసుకుని ఒక స్టిచ్ అనేది పై వైపున ఒరిజినల్ వైపున మనము స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా నెక్ విడ్త్ అనేది షేప్ అనేది నిలబడాలి అన్నా, కరెక్ట్గా మనం షేప్ అనేది కనిపించాలి అన్నా మనము బక్రం అనేది యూస్ చేస్తే చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. సో మనం నార్మల్గా కుట్టాము అంటే లైనింగ్ అనేది పలచగా ఉంటుంది కాబట్టి మనము నెక్ విడ్త్ అనేది ఫిట్టింగ్ అనేది కుదరదనమాట. సో ఈ విధంగా నెక్ విడ్త్ అనేది ఫినిషింగ్ వచ్చింది. నేను వెనుక వైపు సూది కుట్లేస్తానన్నమాట. ఇక్కడ మనము హెమ్మింగ్ చేసుకుంటే సూది కుట్లు వేసుకుంటే చాలా బాగా వస్తుంది. మిషన్ కుట్టు కంటే సూది కుట్లు లైనింగ్కి మాత్రమే మనము తీసుకుని చక్కగా వేసుకోవాలన్నమాట. నేను కటింగ్ వీడియోలో లోత్ అనేది తీయలేదు. ఇలా స్టిచ్చింగ్ చేసి తీస్తే మనకి హెచ్చు తగ్గులు అనేవి రాకుండా ఉంటాయి. సో నేను ఇలా అనేది నార్మల్గా కొంచెం లోపలికంట తీసి ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్కి లోత్ అనేది తీసుకోవాలి. మీకు అర్థమైంది కదా, పైన నేను ఎట్లా అయితే స్టిచ్ చేశానో మీరు కూడా ఇట్లానే ఫాలో అయిపోండి. ఇదే విధంగా మనం బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్కి అనేది రౌండ్ షేప్ అనేది ఇచ్చాము. ఆ round shape measurement same measurement అనేది క్లాత్ తీసుకుని మనము బకరం పైన మెజర్మెంట్ తీసుకుని సేమ్ మెజర్మెంట్ తీసుకుని క్లాత్ అనేది అటాచ్ చేసిన తర్వాత మనము సేమ్గా మనము నెక్ పీస్ అనేది మనము మెయిన్ ఫ్యాబ్రిక్ పైన జాయింటింగ్ చేసుకోవాలి. మనము ఏ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది జాయింటింగ్ చేసామో అదే విధంగా మనము బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ప్రాసెస్ని ఫాలో అవుతూ మనము బ్యాక్ పార్ట్ రౌండ్ షేప్ కూడా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీరు బక్కరం యూస్ చేస్తే మాత్రం చాలా బాగా ఫినిషింగ్ వస్తుంది. సో మీరు హెచ్చు తగ్గులు లేకుండా ఫినిషింగ్ అనేది నీట్గా కట్ చేసేసుకోండి. మీలో లాస్ట్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే లాస్ట్ వీడియోస్ కూడా చూడండి. మీకు అర్థం కాకపోయినట్లయితే మీకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేస్తే నేను రిప్లై అనేది ఇస్తాను. మనం షోల్డర్కు కట్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ పాయింట్స్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. మనకి మనము 3 ఇంచెస్ విడితే తీసుకున్నాం కదా, సో అక్కడ పాయింట్స్ అనేది పెట్టుకుని మనం ఏదైతే బకరం పైన ఫినిషింగ్ ఇచ్చుకున్నామో నెక్ పీసు, అదే నెక్ పీస్ని చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసి కట్ చేసేసి సేమ్ ఇక్కడ కూడా కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట ఫినిషింగు. సో ఈ విధంగా కట్స్ పెట్టుకున్న తర్వాత వెనక్కి ఫోల్డింగ్ చేసేయాలి. వెనక్కి ఫోల్డింగ్ చేసి పైన ఒరిజినల్ వైపు ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇంకొక స్టిచ్ అనేది మీకు ఇష్టమైతే హెమ్మింగ్ చేసుకోండి. హెమ్మింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫినిషింగు. మన నెక్ పీస్ అనేది జాయిన్ చేసినట్టు కూడా కనిపించదు అనమాట, అంత బాగుంటుంది. లేదు మేము స్టిచ్ వేసేస్తాము అంటే మిషన్ కుట్టు వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం, స్టిచ్ వేసేసుకోవచ్చు. నేనైతే హెమ్మింగ్ చేస్తాను. ఒకవేళ మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మిషన్ కుట్టు అనేది వేసేసుకోవచ్చు. సో మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా మనము రెడీ చేసుకోవాలి. మీకు నచ్చితే డబల్ స్టిచ్చెస్ అనేది వేసుకోండి.
డబల్ స్టిచ్చెస్ అనేది పేర్ చేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది, గమ్మి ఊడకుండా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ అనేది నేను కటింగ్ వీడియోలో చెప్పాను కదా, పీసెస్ అనేవి జాయింట్ చేసుకోవాలి అనేసి.
జాయింట్ అనేది వేసేస్తాను.
మనకి మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఆ మిగిలిన క్లాత్ని మనము జాయింట్స్ అనేవి చేసుకోవాలి. చూసారు కదా, కింద బాటమ్కి నేను జాయింటింగ్ అనేది చిన్నది రౌండ్ బాటమ్ కింద అంబ్రెల్లా కట్కి పీస్ అనేది యాడ్ చేశాను. సో ఆ పీస్ అనేది ఎట్లా యాడ్ చేశాను అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇక్కడ కూడా మనకి పీసెస్ అనేవి యాడ్ అవుతాయని చెప్పాను. సో యాడ్ అవుతాయి. ఇక్కడ నేను పీస్ అనేది సపరేట్ చేసి అక్కడ నేను ఎక్కడైతే మిగిలిన క్లాత్ ఉందో ఆ మిగిలిన క్లాత్ని ఈ విధంగా పెట్టుకుని ఒక స్టిచ్ వేసేసుకుంటాను. సేమ్ జాయింటింగ్ అనేది ఈ విధంగా చేసేస్తే సరిపోతుంది. మిగిలిన క్లాత్ని షేప్ అనేది ఎంతవరకు కావాలి అనేసి క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుని తీసుకుని మనము పీస్ అనేది జాయింట్ చేసుకోవడమే. పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకుంటే మాత్రం గట్టిగా ఉంటుంది, పిగిలిపోకుండా ఉంటాయి. సో ఈ విధంగా మనము స్టిచ్ వేసుకుని ఎట్లా అయితే అంబ్రెల్లా రౌండ్ షేప్ ఉందో ఆ రౌండ్ షేప్ని మనము కటింగ్ చేసేసుకోవాలి ఈ విధంగా. సో ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర హెమ్మింగ్ ఇది జిగ్జాగ్ మిషన్ ఉంటే ఖచ్చితంగా జిగ్జాగ్ మిషన్ అనేది వాడండి. నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు మనము బాటమ్స్ని మనము స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాం కదా, పైన బాటమ్ని స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్న దానికి నేనేం చేస్తున్నానంటే లైనింగ్, ఇప్పుడు అంబ్రెల్లా లైనింగ్ ఉంది కదా, లైనింగ్ ఫ్యాబ్రిక్ని యాడ్ చేసేస్తున్నాను. అంటే దానికి దీనికి కలిపేసి ఒక స్టిచ్ అనేది కుట్టేసుకుంటున్నాను అన్నమాట. సో ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ది కూడా మనము లైనింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ దానికి కూడా లైనింగ్ అనేది యాడ్ చేసేస్తున్నాను. స్టిచ్ వేసేసాం కదా, ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ యాడ్ చేసేసాము, ప్లస్ బ్యాక్ పార్ట్కి లైనింగ్ అనేది యాడ్ చేసేసాము. అండ్ మన పీసెస్ అయితే ఏవైతే మనము కట్ ఉన్నాయో దానికి కూడా జాయింటింగ్ చేసేసాము. కింద అంబ్రెల్లా షేప్ అనేది ఇచ్చేసాం. ఇప్పటి వరకు ఓవర్ అయిపోయింది అన్నమాట, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రెండు కూడా షోల్డర్స్ ఉంటాయి కదా మనకి, ఆ షోల్డర్స్ మనము రెండు కూడా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. రెండు కూడా జాయింటింగ్ చేసేస్తున్నాను. సో డబల్ స్టిచ్చెస్తో పేర్ చేసుకోండి.
సో షోల్డర్స్ అనేవి ఫ్రంట్ పార్ట్ది అండ్ బ్యాక్ పార్ట్ది కూడా పైన ముందు బ్యాక్ పార్ట్ పెట్టి పైన ఏమో ఫ్రంట్ పార్ట్ పెట్టి కింద బ్యాక్ పార్ట్ ఏమో ఒరిజినల్ వైపు ఉండాలి, ఫ్రంట్ పార్ట్ ఏమో రాంగ్ సైడ్ ఉండాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనము షోల్డర్స్ అనేవి నెక్ నుంచి మనము రౌండ్ షేపు ఫ్రంట్ షేపు ఎట్లా ఎక్కడి నుంచి అయితే తీసుకున్నామో అక్కడి నుంచి స్టిచ్ అనేది స్టార్ట్ చేయాలి. చంక భాగం నుంచి స్టిచ్ అనేది స్టార్ట్ చేయకూడదు, హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి. నెక్ వైపు నుంచి మాత్రమే స్టిచ్ అనేది స్టార్ట్ చేయాలి. చూసారు కదా, ఈ విధంగా మనము స్టిచ్చింగ్ అనేది చేసేసాము. ఇప్పుడు మనము ఒరిజినల్ ఉంటుంది కదా, సారీ, మనము హ్యాండ్ అనేది రెడీ చేసి పెట్టేసుకున్నాను నేనైతే. నార్మల్గా మనము హ్యాండ్ అది ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటామో అదే విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవడమే. మీకు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది కూడా తీసుకోవాలి. సో మనం హ్యాండ్ అనేది జాయింటింగ్ చేసేస్తున్నాను, ఒక హ్యాండ్ అనేది జాయింటింగ్ చేసేస్తున్నాను. Lining fabric and main fabric అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నేను ఈ నెక్ విడ్త్ అనేవి ఈ షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసేస్తున్నాను అనమాట. హ్యాండ్ అనేది జాయింట్ చేస్తున్న తర్వాత డబల్ స్టిచ్చెస్ అనేవి పేర్ చేస్తున్నాను. డబల్ స్టిచ్చెస్ వేసుకోవడం వల్ల పిగలకుండా ఉంటాయి. ఇట్లా స్టిచ్చెస్ వేసుకున్నాను కదా, కింద లైనింగ్ ఉంది కదా, మనము లైనింగ్ అనేది జాయిన్ చేసుకున్నాం కదా, ఆ లైనింగ్ కింద నుంచి మనము హ్యాండ్ వరకు కూడా మనము ఒక సైడ్ అనేది స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. కింద నుంచి మనకి హ్యాండ్ వరకు కూడా, ఒక హ్యాండ్ వరకు మనకి ఎక్కడికైతే హ్యాండ్ అనేది జాయిన్ చేసామో అక్కడ వరకు కూడా కింద నుంచి హ్యాండ్ వరకు మనము స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. ఈ విధంగా వేసుకుని వచ్చిన తర్వాత హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ చేయండి. అండ్ ఇంకొక హ్యాండ్ అనేది మనము స్టిచ్చింగ్ అనేది చేయలేదు. ఇంకొక హ్యాండ్ అనేది యువతల సైడ్ మనము మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది యాడ్ చేసిన తర్వాత అప్పుడు ఇంకొక హ్యాండ్ అనేది స్టిచ్చింగ్ చేసి నెక్స్ట్ అప్పుడు మనము కలిపి కుట్టాలి. ఇప్పుడు నేనైతే మెయిన్ ఫ్యాబ్రిక్ని పైన ఏదైతే మనము లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది స్టిచ్ చేసామో దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఫుల్ అంబ్రెల్లా ఉంటుంది కదా, మనకి డబల్ పీసెస్ రావన్నమాట. ఇది ఫుల్ అంబ్రెల్లా సర్కిల్ అన్నమాట. ఇప్పుడు కంటిన్యూస్గా ఒక కంటిన్యూస్గా ఒక కుట్టు వేసేసుకుంటూ వచ్చేయాలి. అంటే ఒక సైడ్ మాత్రమే ఓపెన్ ఉంటుందన్నమాట మెయిన్ ఫ్యాబ్రిక్కి మనకి. సో మనము ఇలాగా ఒక హ్యాండ్ అనేది కుట్టుకుని ఒక కుట్టు అనేది రెండు సమాన పైనుంచి లైనింగ్ ఫ్యాబ్రిక్ నుంచి చంక భాగం వరకు ఒక కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత మనము ఈ విధంగా పైన ఈ లైనింగ్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నేను కింద ఏదైతే క్లాత్ చెప్పానో ప్రిల్స్ పెడుతున్నానని చెప్పాను కదా, ఆ ప్రిల్స్ అనేవి ఇప్పుడే మెయిన్ ఫ్యాబ్రిక్కి పెట్టుకోవాలన్నమాట. సో పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్ షేప్ మనకి ఎంత అయితే హ్యాండ్ లూజు టైట్ చూసుకొని మనము హ్యాండ్ టైట్ లూజ్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. నడుం లూజు 16 ఇంచులు అని చెప్పాను కదా, సారీ చెస్ట్ లూజు 16 ఇంచులు అని చెప్పాను కదా. చెస్ట్ లూజు నడుం లూజు మీరు చెక్ చేసుకుని ఇప్పుడు కుట్టేసుకోవాలి. ప్రిల్స్ అనేది ఇచ్చేసాను. ఈ ప్రిల్స్ అనేది ఇచ్చేసిన తర్వాత కింద నాకు ఓవర్లక్ అయితే లేదు, నేను నార్మల్గా స్టిచ్ అనేది వేసాను. అదంతా ఇచ్చేసిన తర్వాత కింద నుంచి పైకి ఇంకొక హ్యాండ్ అనేది జాయిన్ చేసేసుకొని ఇప్పుడు ఇవతల సైడ్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. సో ఈ విధంగా మనకైతే ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీకు అర్థం కానట్లయితే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇంకొక వీడియోలో ఇంకా క్లారిటీగా చెప్పడానికి ట్రై చేస్తాను. హ్యాండ్ అనేది మనకి ఎంత లూజ్ ఉందో అంత లూజ్ పెట్టేసుకుని కరెక్ట్గా చంక భాగంలో కూడా మీకు ఎంతైతే ఆరం లూజ్ ఉందో అంత ఆరం లూజ్ అనేది చెక్ చేసుకుని పెట్టేసుకుని నడుం లూజు 16 ఇంచులు అయితే 8 ఇంచెస్ వరకు మనము నైట్ లూజ్ అనేది చూసుకోవాలి. ఖర్చులు అయితే ఎక్స్ట్రా ఎంత అయితే పెట్టుకున్నామో 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చు పాయింట్ మనము మెజర్మెంట్ చేసుకున్నా కరెక్ట్గా వచ్చేస్తుంది నడుం లూజు. ఇలా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. Thank you for watching.